అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ 1500 రూపాయల పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలేంటి, ఏ ఏ పత్రాలు కావాలి, అలాగే మనకు ఏ తేదీ నుంచి 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు, మనకు ఏ కులాల వారికి ఇస్తారనే సమాచారాన్ని అంతా కూడా మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే మనకు కులాలతో సంబంధం లేదండి. ఈ మహాలక్ష్మి మనకు ఈ మహాశక్తి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో మనకు అర్హతలు అయితే ఇవేనండి. మనకు క్యాస్ట్లతో అయితే పనిలేదు, ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు పత్రాలను తప్పకుండా కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది చేసుకుని ఉండాలి. అంతేకాకుండా ఈ పింఛన్ ఇచ్చేవారికి ఇస్తారా ఇవ్వరా ఈ 1500 అని అడుగుతున్నారు. పింఛన్లు ఇచ్చేవారికి 1500 రూపాయలు రాదండి. కేవలం పింఛన్ రాని వాళ్ళకి మాత్రమే 1500 రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ అర్హతలు ఉంటేనే మీకు ఈ 1500 రూపాయలు వస్తాయి ప్రతి నెల కూడా. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి తప్పకుండా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈ నెల చివరి వారం నుంచి మహిళల ఖాతాల్లోకి ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా 1500 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu Naidu గారు విడుదల చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.